వీడియో స్టాప్ చేస్తావా చేయవా?
చేయను, చేయను.
చేయి నువ్వు వీడియో స్టాప్
నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?
హలో
బ్రదర్ బ్రదర్ కూర్చో.
హలో మేడం, మేడం మీరు కూడా కూర్చోండి అందరూ. ప్లీజ్ కూర్చోండి, చెప్పేది వినండి,
కోఆపరేట్ చేయండి ప్లీజ్, కూర్చోండి.
కూర్చోండి.
నా వీడియో ఆన్ చేసుకో. ఏ తమ్ముడు ఆపు.
Okay okay okay
madam ఇక్కడ రండి మేడం.
ఏదన్నా
ఇప్పుడు దాకా బీడీ బీడీ కనిపించిండే కదా,
ఈడ ఉండేదా
ఆ బీడీ ఉండే కదా పక్కనది,
బీడీ?
అది
ఏంటది?
బీడీస్ ఎక్కువ ఉన్నాను.
ఓకే, అందులో కూడా ఉండేది ఇంకోటి.
ఇలానా?
ఏముంది?
అది చెక్ చేస్తారు కానీ ఇది బ్యాంగిల్స్ చూడండి ఒకసారి చెక్ చేసుకోండి.
కుంకుమ అది.
ఓకే ఓకే, ఏం కాదు అన్న చూడండి అన్న ఒకసారి.
ఇది కాదు, బీడీ ఉంది కదా.
బీడీ ఇచ్చేసిన అదే.
ఏ బీడి?
ఇంకోటి ఉంది.
ఏం లేదు ఏం లేదు లే.
ఆ బీడియా?
బీడి వక్కాయ ఆకు ఒక్క
ఆకొక్క అది వేసుకునేది పళ్ళలోకి.
ఆకు ఒక్క వేసుకునే అలవాటు ఉంది సార్
ఆహా, అన్న ఒకసారి చూద్దాం
ఆ నాకు
ఆమెకి.
ఒకసారి.
బట్ ఇక్కడ అంత
అలవాటు ఉంది.
ఇది ఏంటిది?
వేసుకోదు.
ఆ
బీడీ తీసుకుంటది, సున్నం
ఇది నీదేనా?
నాదే అది.
తీసుకుంటది.
సున్నం
సున్నామా?
పం పంటి నొప్పి ఉంటది కదా, అక్కడ పెట్టుకుంటది.
వేసుకొని ఇట్లా ఆడ పెట్టుకుంటాను నేను,
మీరు టేస్ట్ చేసుకుంటారా?
Okay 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 okay
టేస్ట్ కూడా చేసుకోండి.
అంతే, ఏం లేదు.
okay
యాగంతలు.
చూపి ఇంకేమున్నాయి చూపి, చూసుకోండి, మీ డ్యూటీ ఉంది, చూసుకోండి బాగా.
చూపించాను చూపించాను. సరే సరే.
ఆ.
తప్పు చేయలేము మేము. మా మా
సరే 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 సరే
పెద్దల కాటికి పోలీస్ స్టేషన్ అడుగు కూడా పెట్టలేము మేము.
సరే వెళ్ళు వెళ్ళు. సరేలే సరేలే సరే వెళ్ళు.
అంత ఇది ఉంది మాకు.
అది సున్నాము ఆమె.
ఎవరో ఉంటారు, అందరు ఉండరు అట్లా.
ఆ, ఓకే ఓకే ఓకే
ఆ.
ఓకే.
ఆర్గనైజర్ ఎవరండి? ఆర్గనైజర్
వీళ్ళకి రిసార్ట్ చెప్పి
ఆర్గనైజర్ ఎవరండి? ఆర్గనైజర్.
వీళ్ళకి రిసార్ట్ చెప్పి
పర్మిషన్.
పర్మిషన్ ఉందా?